హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే Vinayaka Chavithi, విఘ్నేశ్వరుడి పుట్టినరోజు. ఈరోజు గుర్తుపెట్టుకొని ఉదయము మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఒక గంటలో మీకు ఉన్న పాపాలు, దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ తలరాత మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజము వస్తుంది. మీ దేహానికి నూతన కాంతి వస్తుంది. అత్యంత దివ్య శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశిస్తాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాలను పొందుతారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ Vinayaka Chavithi రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vinayaka Chavithi రోజు మీ గృహానికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు స్తోత్రమాల, గరికతో గణపతి పూజ, శ్రీ గణేశారాధన, శ్రీ గణేశోపాసన పుస్తకాలను అందజేయడం ద్వారా దీర్ఘ సుమంగళీ ప్రాప్తం కలుగుతుందని అంటారు. బొజ్జ గణపయ్యకు కుడుములు, ఉండ్రాళ్ళంటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడితే ఏ ఆటంకము రాదని చెబుతూ ఉంటారు. కనుక Vinayaka Chavithi రోజు ఉండ్రాళ్ళు తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. ఈ Vinayaka Chavithi రోజు ఆడవారు పింక్ కలర్లో లేదా వైట్ కలర్లో ఉండే చీరలు కట్టుకుంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడైనా సరే తెల్ల రంగు చీర కట్టుకుంటే ప్లెయిన్గా ఉండేది కాకుండా అంచు ఉన్నది కట్టుకోవాలి. కనుక అంచు ఉన్న తెల్ల రంగు చీర కట్టుకోండి, లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకోండి, లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండేటటువంటి చీరను అయినా సరే కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్ వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండేవి వేసుకుంటే వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దవారు అందరూ కూడా Vinayaka Chavithi రోజు వైట్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తువులు ధరించినట్లయితే సంవత్సరమంతా కూడా మీకు కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడే మీ ఇంట ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తారు.
మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకొని Vinayaka Chavithi రోజు వైట్ లేదా పింక్ లేదా ఈ రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తువులను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. Vinayaka Chavithi పండుగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షాన నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది. తొమ్మిది రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగవ రోజు అనగా Vinayaka Chavithi పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం. పార్వతీ పరమేశ్వర్ల కుమారుడు గణేశుడి పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. Vinayaka Chavithi రోజు కొత్త ప్రతిమను తీసుకువచ్చి వినాయకుడికి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రుల పాటు ఇంట్లో ఉంచి పదవ రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి మూడుసార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లలోనే కాదు, కాలనీలలో అందరూ కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు చేసే పూజలు Ganesh Navratri అనే పేరుతో పిలుస్తారు. ఇక ఎంతో పవిత్రమైన ఈ Vinayaka Chavithi రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని కానీ, ఏడు గరిక పోచలను కానీ, స్పూన్ పసుపును కానీ వేసుకొని స్నానం చేయండి. ఎర్ర పుష్పం అంటే ఎర్ర మందార పువ్వు కానీ, ఎర్ర గులాబీ కానీ, ఎర్రటి చామంతి పువ్వులను కానీ, ఇలా ఎర్ర రంగులో ఉండే ఏదో ఒక పువ్వును తీసుకొని దాని రేకులను తీసి నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. గన్నేరు పువ్వు తప్ప మిగిలిన ఎర్ర రంగు పువ్వులను అయినా సరే నీటిలో వేసుకొని స్నానం చేయవచ్చు. ఏడు గరిక పోచలను తీసుకొని చేతితో నలిపి నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. ఎందుకంటే గరిక అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. గరిక కూడా దొరకని వారు ఒక స్పూన్ పసుపును నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా ఎర్రటి పువ్వులు కానీ లేదా గరిక పోచలను కానీ పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే ఒంటికి చాలా ఆరోగ్యం కలుగుతుంది. ఆయుర్వేదం కూడా ఈ విషయాన్ని వెల్లడించింది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే గంటలో మీకు ఉన్న పాపాలు, దరిద్రాలు, దోషాలు పోతాయి. మీ తలరాత మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజము వస్తుంది. మీ దేహానికి నూతన కాంతి వస్తుంది. అత్యంత దివ్య శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశిస్తాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాలను పొందుతారు. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అలాగే ఈరోజు స్నానం చేసే సమయంలో గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని ఒకసారి చదివి స్నానం చేయండి. ఈ మంత్రం చదవటం వలన అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. కాబట్టి అందరూ ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.